ఇందులో
ఇప్పుడు
ఏనుగు తలపై శివుని
అదే తల పాము కూడా పడుకున్నది.
పాము కూడా ఉంది, వెనక నుంచి తోకిట వచ్చింది.
ఇక్కడ దాకా లైట్ అనిపించింది.
ఏమో ఒకటో నెంబరు ఇక్కడ నుంచి అక్కడి వరకు అమ్మవార్లే.
ఎట్లుంటుందో టైం వాళ్ళ అందరిని బట్టి. అది అదే 14 శక్తిపీఠాలు.
శక్తి పీఠాలు. శాంకరీదేవి శ్రీలంక, కామాక్షిదేవి తమిళనాడు,
శంకరాదేవి.
శాంకరి,
గుజరాత్,
కామాక్షిదేవి తమిళనాడు, కంచిలో, శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్నుడు గుజరాత్. అట్లా ఆ రూపంలో వెలిసి అమ్మవార్లు అక్కడ. శ్రీ చాముండేశ్వరి మైసూరు.
గట్టిగా చెప్పు.
ఇక్కడ ఇట్లా తీయండి, స్ట్రైట్ వస్తుంది. శ్రీ చాముండేశ్వరి మైసూరు కర్ణాటక.
మైసూర్. జోగులాంబ.
శ్రీ జోగులాంబ అలంపురం తెలంగాణ.
జోగులాంబ అనంతపురం. జోగులాంబాదేవి శ్రీశైలం. ఇక్కడ
శ్రీ భ్రమరాంబాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ ఇక్కడ.
శ్రీ మహాలక్ష్మీదేవి కోల్హాపూర్ మహారాష్ట్ర. శ్రీ ఏకవీరికాదేవి మాహూర్యం మహారాష్ట్ర. ఈ అమ్మవారి రూపం డిఫరెంట్గా ఉంది ఈ అమ్మవారు. శ్రీ మహంకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్.
ఇద్దరికి పెళ్ళి అవుతుందా? శివునికి పెళ్ళి అవుతుంటే వాళ్ళంతా తదస్తాని దీవిస్తారు.
దీవిస్తున్నారు.
దీవిస్తారు.
పరిణయం ఆడుతున్నాడు చేతిలో చేయి వేసి. శివ పార్వతుల పరిణయం.
వీడియో తీసుకొస్తాను.
శ్రీ పురుహూతికాదేవి పిఠాపురం ఆంధ్రప్రదేశ్. అన్నవరం దగ్గర ఉంటుంది పిఠాపురం, అన్నవరం నుంచి వెళ్ళొచ్చు. శ్రీ గిరిజాదేవి కటక్ ఒరిస్సా. శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం.
శ్రీ కామరూపీ దేవి, గౌహతి, అస్సాం. శ్రీ మాధవేశ్వరి దేవి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్.
ఇది ప్రయోగాలు ఉన్నది. ప్రయాగలు ఉన్నది.
శ్రీ వైష్ణవి దేవి, జ్వాలాక్షేత్రం. శ్రీ మాంగళ్య గౌరీదేవి, గయా, బీహార్. కాశీలో గయాలో ఈ అమ్మవారు. శ్రీ విశాలాక్షి దేవి, వారణాసి, కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్.
చూసినాం.
18 శక్తిపీఠాలు. అమ్మవారిని 18 ముక్కలు, అనుకోని ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్క కాలం అవుతుంది.
మేడం.
మీకోసం ఒక్కొక్కరు ఇవాళ ఒక రకం నుంచి వస్తారు, మీరు ఉన్న ఎలా పోతారమ్మా అంటే, అయ్యో మేడం మేము బస్సు బుక్ చేసుకోవాలి, ఆన్లైన్ బుకింగ్ బస్ బుక్ చేసి మరి నిన్న బాగా రాలేదు. మనం ఇంటికాడ ఉండదు. ఇలా ఇప్పుడు కాదు కదా, లేకపోతే మనకి ఇవాళ 2 వస్తుంది, ఒకటో వస్తుంది అంటే ఇంట్లో ఉండదు. హైదరాబాద్ ఎప్పుడు లాస్ట్ సేవలేదు అటు ఉండదు, ఉండదు రాదాయే ఆ మందిలో మందలో ఇట్లా వండ. ఇవాళ అయితే ఇక పూట గడికి పోదామంటే ఇక రాత్రి తొందర రమ్మ పోరా తల్లి అంటాను. అయితే నేను సేవ టికెట్లు బుక్ చేసుకుందాం, బస్సు టికెట్లు బుక్ అయినాయి అని చెప్పిన. లేకపోతే బుక్ చేయలేదు, ఫ్రీ బస్సు పోతారు, ఇట్లా పోతారు అట్లా పోతారు అంటే.